ulavalaladdu అండి ఇది.
ఉలువలతోటి లడ్డు,
ప్యూర్ గీ అండి, ప్యూర్ నెయ్యి అండ్ ఉలువలు, మీకు thatibellam.
ఓకే ఓకే, తాటి బెల్లంతో అది.
అసలు thatibellam, అందుకనే బ్లాక్ కలర్గా ఉంది మీకు ఇది.
ఒక్కసారి లైవ్లో అసలు ఒక్క లడ్డు తిని చూద్దాం ఎట్లా ఉందో. ఓకే, లైవ్లో అసలు లడ్డు, ulavalaladdu తాటి బెల్లంతో ఎట్లా ఉంది. thatibellam ulavalaladdu చూడ్డానికి కూడా ఇది బ్లాక్ కలర్లో ఉంది, నల్లగా. ఉలువలు నల్లగా ఉంటాయి, thatibellam కూడా నల్లగా ఉంటుంది కదా. అసలు ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. ఇది మన పక్కకే పెట్టేద్దాం, అమ్మడానికి కాదు, మనమే తిందాం. ఇంత స్మూత్ ఉందని అసలు జస్ట్ నోట్ వేసుకుంటే కరిగిపోయింది.
ఎంత స్మూత్, అమృతం లాగుంది, కరిగిపోయింది. ఇది మేము అనడం కాదండి, మీరు ఒక పార్సల్ ఒకటి కొనుక్కొని తిని అప్పుడు తెలుస్తుంది దాని విలువ.
తింటే తెలుస్తుంది.
అబాబాబాబా, thatibellam ఉలువలు
ఎప్పుడైనా తిన్నావా నువ్వు ఇట్లాంటిది?
ఎప్పుడు తినలేనా నిజంగా,
తినలే. ఎందుకంటే మనకి ఇంట్లో మనం ఎవరు అసలు మనం ఎవరు చేయరు. ఉలువలతోటి లడ్డు చేయాలని ఐడియా కూడా రాదు ఎవరికి.
ఐడియా కూడా రాదు. కానీ చాలా స్మూత్ ఉంది.
చాలా అంటే బాగా ప్యూర్ గీ అండి ఇది.
జస్ట్ ఇట్లా వేసుకుంటే నెయ్యి వాసన కూడా భలే ఉంది. Hello everyone, welcome back to our channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ కూడా చేయండి. ప్రతిరోజు ఒక వీడియో పెడుతున్నాం కదా dryfruits కి సంబంధించి మంచి హెల్త్ ప్రొడక్ట్స్. వాటిలో భాగంగా ఈరోజు మళ్ళీ హనుమంతన్న గారు మళ్ళీ ఒక కొత్త ఐటెం తీసుకొని వచ్చారు. అది ఏం ఐటెం, ఎట్లా ఉంటుంది, ఏంది దాని టేస్ట్ ఎట్లా ఉంటుంది, దాని కథ కార్ఖానా మొత్తం అన్ననైతే తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏమేమి తెచ్చారు చెప్పండి.
హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం అండి.
ఓకే
ఇప్పుడు ఇంతకుముందు ఆల్రెడీ చేసామండి. ఇప్పుడు ఇంకొక 6-7 రకాల స్నాక్స్ వచ్చాయండి.
ఓకే,
అందులో ఇది వచ్చి నువ్వుల చెక్కలండి.
నువ్వుల చెక్కలు.
అంటే మంచి కాల్షియము, ఐరను, చాలా బాగుంటుందండి ఇది.
ఓకే రైట్.
మీరు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెడతారు మీరు.
Okay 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 okay.
ఇది ఒక ఐటమ్. తర్వాత ఇది రాగి మిక్చర్ అండి. మిక్చర్ చెప్పినాక మనం మళ్ళీ ఇది రాగి మిక్చర్ అండి.
రాగి మిక్చర్. ఓకే ఓకే,
తర్వాత ఇందులో కొర్ర మురుకులు ఉంటాయి, మురుకులు స్నాక్స్లో.
కొర్రలతోటి మురుకులు. ఓకే, సోయా బీన్స్ అంటాం కదా.
ఇది సోయా మురుకులు అండి. ఇది సోయా బీన్స్ మంచి శక్తి, మంచి బలము.
ఓకే ఓకే,
సోయా గింజలు ఎవరు తినమంటే తినరండి.
తినమంటే తినలేరు అవి.
ఉడకబెట్టి తినా అది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. దాన్ని మనము అందరు పిల్లలు కూడా తినేటట్టు స్నాక్స్ రూపంలో మురుకుల్లాగా చేస్తే టేస్టీ అండ్ హెల్దీ రెండు అట్లా సోయా మురుకులు మనం చేసామండి.
అవునవును, స్నాక్స్ లాగా. ఓకే ఓకే ఓకే, ఈవెంట్
తర్వాత ఇది ఉలువల మిక్చర్ అండి.
ఉలువలతోటి మిక్చర్.
ఉలువలతోటి ఇది మానవుడికి అమృతం లాంటిదండి.
అబ్బో, నెంబర్ 1 ఐటెం అది.
ఉలువలు హైయెస్ట్ కాల్షియం.
ఇంకా టేస్ట్లో మాత్రం ఓకే.
అసలు ఎంత బలం అంటే ఉలువలు. అసలు ఉలువలు తినడమే మానేసిరండి మన పూర్వీకులు.
అవునవును
ఉలువలు తిని పొద్దున ఉలువలు తింటే మళ్ళీ రేపు పొద్దున వరకు ఆకలి కాకపోయేది.
అవునవును.
అంత మంచి బలమైన ఈ ఉలువలు మనం దీన్ని ఇందులో 5-6 రకాల ఈ ఉలువలు, సన్న సోయా, పల్లీలు, ఇంకా కొంచెం ఇంకొక 5-6 రకాల అంత హెల్దీ స్నాక్స్ కలిపి ఈ ఉలువలు మిక్చర్ చేసామండి.
ఓకే, అందులో పల్లీలు కూడా.
ఇది బ్రహ్మాండమైన టేస్టీ అండ్ చాలా హెల్దీ.
ఓకే ఓకే అన్న.
ఇది మీ గురించి ఇది ఒక కొత్త స్నాక్ అండి.
నెక్స్ట్ అసలైన మెయిన్ లడ్డూలు.
ఇక నెక్స్ట్ ఒక 2 లడ్డూలు ఉంటాయండి మనవి. ఈ మధ్యలో ఓట్స్ అందరు బాగా జావ తాగుతున్నారు, ఓట్స్ పాలాలు వేసుకొని తాగుతున్నారు రాత్రిపూట.
ఓకే, పాలల్లో వేసుకొని తింటుర్రు.
జీరో కొలెస్ట్రాల్, అసలు ఏం ఆయిల్ లేదు అది ఇది.
ఓకే,
అదేవిధంగా మనము స్వీట్లోకి మార్చుదామని votsladdu చేసామండి మేము.
votsladdu.
ఓట్స్ తోటి లడ్డు ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా బ్రహ్మాండం.
ఓకే ఓకే,
మీరు ఒకసారి తినండి, మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు.
సరే. ఇప్పుడు ఓట్స్ ప్లస్ ఆ లడ్డుల స్వీట్ ఏం వేస్తారు? తీపిదనం.
దీంట్లోన ఇక మీకు ఇందులో కొబ్బరి కొన్ని ఒక 4-5 రకాలు ఉంటాయండి. షుగర్ మాత్రం మేము వాడము, మనం ఫస్ట్ నుంచి షుగరు అసలు వాడము.
ఓకే,
దీంట్లో ఇది ఒక ఐటము, బెల్లమే ఉంటుంది మన దాంట్లో, అన్ని బెల్లమే.
బెల్లం ఉంటుందా అందులో? బెల్లం, ఓన్లీ బెల్లం. ఓకే, ఇదేందన్నా ఏదో బ్లాక్ కలర్ ఉంది లడ్డు,
ఇక ఇది కూడా ఇది ulavalaladdu అండి. ఇది ఇప్పుడు మేము ఇంతకుముందు మీకు ఉలువల మిక్చర్ చూపించాము, ఇప్పుడు ఇది ఉలువలతోటి లడ్డు,
ఉలువలతోటి లడ్డు. అవును. అబ్బా అబ్బా.
ప్యూర్ గీ అండి, ప్యూర్ నెయ్యి అండ్ ఉలువలు, మీకు thatibellam.
ఓకే ఓకే, thatibellam తోటి అది.
అసలు thatibellam, అందుకనే బ్లాక్ కలర్గా ఉంది మీకు. ఇది ఉలువలు కూడా బ్లాకే ఉంటుంది, thatibellam కూడా బ్లాకే ఉంటుంది.
ఉలవలు ప్లస్ thatibellam తోటి లడ్డు.
అది అందుకనే ఇలా వస్తుంది కలరు. అది బ్రహ్మాండమైన టేస్టు, ఎంత బాగుంటుందంటే మీరు ఒకసారి తిని చూడండి.
ఓకే, ఈ స్నాక్స్ మాత్రం మరెక్కడా దొరకవండి, కేవలం మా షాప్లో మాత్రమే ఉన్నాయి హైదరాబాద్ సిటీలో.
దొరికాయండి మీకు,
మేము ఎక్కడికైనా కొరియర్లో పంపిస్తాం కావాలంటే.
పంపిస్తాము.
ఇగో చూడండి, ఇవన్నీ బిస్కెట్లు ప్లస్ వచ్చేసి ఇగో మిక్చర్లు, ఈ బూందీ, ఇవి చాలా రకాల ఐటమ్స్ అయితే మన హనుమంతరావు గారు మనకు సప్లై చేస్తున్నారు. అన్నా ఒక్కసారి లైవ్లో అసలు ఒక్క లడ్డు తిని చూద్దాం ఎట్లా ఉందో. ఓకే, లైవ్లో అసలు లడ్డు, ulavalaladdu తాటి బెల్లంతో ఎట్లా ఉంది. thatibellam ulavalaladdu చూడ్డానికి కూడా ఇగో ఇది బ్లాక్ కలర్లో ఉంది, నల్లగా. ఉలువలు నల్లగా ఉంటాయి, thatibellam కూడా నల్లగా ఉంటుంది కదా. అసలు ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. ఇది మన పక్కకే పెట్టేద్దాం, అమ్మడానికి కాదు, మనమే తిందాం. ఇంత స్మూత్ ఉందని అసలు జస్ట్ నోట్ వేసుకుంటే కరిగిపోయింది.
ఎంత స్మూత్, అమృతం లాగుంది, కరిగిపోయింది. ఇది మేము అనడం కాదండి, మీరు ఒక పార్సల్ ఒకటి కొనుక్కొని తిని అప్పుడు తెలుస్తుంది దాని విలువ.
అబాబాబాబా, thatibellam ఉలువలు
ఎప్పుడైనా తిన్నావా నువ్వు ఇట్లాంటిది?
ఎప్పుడు తినలేనా నిజంగా,
తినలే. ఎందుకంటే మనకి ఇంట్లో మనం ఎవరు అసలు మనం ఎవరు చేయదు, ఉలువలతోటి లడ్డు చేయాలని ఐడియా కూడా రాదు ఎవరికి.
ఐడియా కూడా రాదు. కానీ చాలా స్మూత్ ఉంది.
చాలా అంటే బాగా ప్యూర్ గీ అండి ఇది.
జస్ట్ ఇట్లా వేసుకుంటే నెయ్యి వాసన కూడా భలే ఉంది. కెమెరామెన్ కూడా ఇద్దాం. ఓకే, ఇద్దాం, తర్వాత ఇద్దాం.
కెమెరామ్యాన్ కూడా చూడండి, తర్వాత అండి.
కానీ ఎంత స్మూత్ ఉందని అసలు.
ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ అండి. మీరు ఒక్కసారి ప్రభాకర్ గారి షాప్కి ఆర్డర్ పెట్టి తెప్పించుకొని తినండి.
ఇది హైదరాబాద్ సిటీ కర్మన్ఘాట్. మా షాప్ అడ్రస్ అయితే చంపాపేట్ రోడ్డు, కర్మన్ఘాట్ సిగ్నల్ దగ్గర, శ్రీ చైతన్య స్కూల్ ఆనుకొని ఉంటుంది, Tata Car Showroom పక్కలో ఉంటుంది.
చంపాపేట.
ఆపోజిట్ అయితే యూకో బ్యాంక్ ఉంటుంది. ఎక్కడికైనా ఇప్పుడే పంపించొస్తున్నా.
ఓకే, చాలా ఫోన్లు వస్తున్నాయి.
గుంటూరు ఒకటి, మియాపూర్ ఒకటి, పటాన్చెరు, 3 కొరియర్లు.
మొత్తం తెలంగాణనే కాదండి, ఇటు ఆంధ్ర, ఇటు కర్ణాటక, బెంగళూరు గింగళూరు కూడా పంపిస్తున్నాడు ప్రభాకర్ గారు.
ఓకే, ఒరిస్సా కూడా పంపించిన.
మీరు కూడా ఆర్డర్ పెట్టి తెప్పించుకొని
ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, మీకైతే కొరియర్లో పంపించేస్తాము. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రభాకర్ గారికి ఆర్డర్ చేయండి.
ఇవి మాత్రం రియల్గా చాలా హెల్త్కు సంబంధించిన స్నాక్స్ ఇవి.
Green Grass బ్రహ్మాండమైన హెల్త్ స్నాక్స్ అండి.
చూడండి మిక్చర్లు, మనం వేరే వేరే మిక్చర్లు తింటుంటాం కదా, ఇవి మాత్రం చాలా డిఫరెంట్ మిక్చర్లు, మనం చెప్పడానికి కాదు, రియల్గా తింటే మాత్రం.
మీరు కూడా ఎప్పుడు మీ లైఫ్లో ఇట్లాంటి స్నాక్స్ తినలేదొచ్చు, అలాంటి స్నాక్స్ ఇవన్నీ.
ఇప్పుడే ఆర్డర్ పెట్టండి, మా నెంబర్ అయితే స్క్రీన్ పైన కనిపిస్తుంది. Okay, bye bye, thank you.
Thank you.
Like చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రభాకర్ గారికి ఆర్డర్ ఇవ్వండి.
Okay right.